Hi hello friends, pure cotton డ్రెస్సులు అండి. Anarkali model three piece set అండి. చున్నీ బాటమ్ ఉంది. చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది. కింద లేస్ వచ్చిందండి. చాలా పెద్ద ఘేరా చూడండి ఎంత బాగుందో. సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి తొందరగా. ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మన వాట్సాప్ నెంబర్ అండి. స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి పంపించండి ఎవరికన్నా ఆర్డర్ చేసుకోవాలైతే. చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది డ్రెస్సు, ప్యూర్ కాటన్ అండి. ఇది కాఫీ కలర్ అండి, వీ నెక్తో వచ్చింది, పట్టీ వచ్చిందండి, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ రెండు ఉన్నాయండి. ఇది ఎక్సెల్ సైజ్ అండి. అనార్కలి మోడల్ బాటమ్ అండి, కింద పట్టీ వచ్చింది ఇలాగా. చాలా మెత్తగా ఉందండి, స్మూత్ క్లాత్. చూడండి ఎంత బాగా ఎంత మెత్తగా ఉందో. లైట్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. సైజ్ డబుల్ ఎక్సెల్ అండి. త్రీ పీస్ సెట్ చాలా బాగుందండి. ఫుల్ ఘేరా వచ్చిందండి, కింద లేస్ పట్టి చాలా స్మూత్గా ఉందండి క్లాత్. చూడండి ఎంత బాగుందో. పెద్ద చున్నీ వచ్చిందండి, చాలా బాగుందండి. Light pink colour, rose colour. రియల్గా అయితే చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. పెద్ద చున్నీ అండి. చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చున్నీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అన్ని డ్రెస్సులకి ఇలాగే ఉందండి, చాలా పెద్దగాను. ప్యూర్ కాటన్ అండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping. X L size, double X L size అండి, సారీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద బ్లూ కలర్ చాలా బాగుందండి. అనార్కలి మోడల్ బాటమ్ అండి. ఇది చున్నీ, ఇది బాటమ్. చాలా స్మూత్ కలర్ అండి, చాలా మెత్తగా ఉందండి క్లా క్లాత్ అయితే. చాలా ఫుల్ ఘేరా వచ్చిందండి. అనార్కలి మోడల్ అండి ఇది. అనార్కలిలో లాంగ్ ఫ్రాక్. ఎవరికన్నా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. చూడండి, చాలా క్లియర్గా ఎలా కనిపిస్తుందో. Alia cut, sequence work, thread work, X L size అండి. ఎవరికన్నా కావాలైతే తొందరగా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుందండి క్లాత్ అయితే. మన వాట్సాప్ నెంబర్ అండి. ఎక్సెల్ అంటండి, ఎక్సెల్ అంటండి ఇది. నేను ఎల్ సైజ్ అంటండి, ఎక్సెల్ అనుకున్నా. ఎక్సెల్ వాళ్ళకైనా సరిపోయిందండి, చాలా బాగుంది. లెంత్ వచ్చేసి లెంత్ కూడా ఉందండి, చూపిస్తాను లెంత్ ఎంత ఉందో. నడుము లూజ్ చూడండి, వన్ కా నుంచి ఎయిటీ దాకా ఉందండి. చూడండి, నడుము ఎయిటీన్ పర్సెంట్ ఎయిటీ ఉందండి. లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉందండి. ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిందండి. ఫార్టీ ఫోర్ సైజ్ లెంత్ వచ్చేసి. లైట్ ఆరెంజ్ కలర్ అండి, ఎక్సెల్ సైజు, అనార్కలి మోడల్. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి, దీనికి లేస్ వచ్చిందండి కింద బార్డర్. బాటమ్ అండి, మల్మల్ కాటన్ అండి, ప్యూర్, చాలా స్మూత్గా ఉంది. ఇందాక చూపించాను కదండి చున్నీ, అలాగే ఈ సైజ్ కూడా అంతేనండి, అంత పెద్దగా ఉండిద్ది. ప్యూర్ మల్మల్ కాటన్ అండి. వైట్ కలర్ అండి, పింక్ షేడ్, చాలా బాగుంది. ఇది కూడా అనార్కలి మోడలే, చాలా బాగుందండి. చూడండి, షిఫాన్ చున్నీ అండి, చాలా మెత్తగా ఉండిద్ది షిఫాన్ చున్నీ.
బాటమ్ అండి. Double X L size forty four అండి. చాలా బాగుంది. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. ఫుల్ ఘేరా వచ్చిందండి కింద. వాట్సాప్ నెంబర్ అండి. ఎవరికన్నా కావాలైతే తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆఫర్ కూడా ఉందండి. ఒకసారి మనతో కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది నచ్చిందో అది మెసేజ్ చేయండి.